ఒక భారతదేశపు అమ్మాయి, ఒక నర్స్, ఒక తల్లికి ఉరిశిక్ష పడబోతుంది. అది కూడా ఇండియాలో కాదు, యెమెన్లో. దేశం కాని దేశంలో మంచి జీవితం కోసం వెళ్తే అసలు జీవితమే లేకుండా పోతుంది. అసలు నిమిషప్రియని ఎందుకు ఉరితీయాలనుకుంది యెమెన్ గవర్నమెంట్? నిమిషప్రియ చేసిన తప్పేంటి? నిమిషప్రియ కేరళలో జన్మించిన ఒక నర్స్. యెమెన్లో మెడికల్ క్లినిక్ రన్ చేస్తుంది. కానీ యెమెన్ చట్టం ప్రకారం ఒక ఉమెన్ తన పేరు మీద క్లినిక్ని బిజినెస్గా రన్ చేయాలి అని అనుకుంటే కంపల్సరీగా యెమెన్ సిటిజన్ని పెళ్లి చేసుకుని ఉండాలి. బట్ నిమిషప్రియకి ఈ చట్టం గురించి పెద్దగా ఏం తెలీదు. అప్పుడే ఒక పర్సన్ హెల్ప్ చేయడానికి వచ్చాడు. తన పేరే ఖలీద్ మహమ్మద్ అబ్దుల్లా. ఈ ఖలీద్ హెల్ప్ చేయడానికి వచ్చాడు కదా, అందుకని వీడు పెద్ద గొప్పవాడు అనుకుంటే అది ఖచ్చితంగా మన పొరపాటే. వీడు నిమిషప్రియ దగ్గర మంచివాడ్లా నటిస్తూ నిమిషప్రియ సిగ్నేచర్ని ఫోర్జరీ చేసి ఫేక్ మ్యారేజ్ చేసుకుంటాడు. కానీ నిమిషప్రియకి ఖలీద్ తనని లీగల్గా మ్యారేజ్ చేసుకున్న విషయం అసలు తెలీదు. నిమిషప్రియకి తెలిసిందల్లా ఒకటే, ఈ ఖలీద్ తన క్లినిక్కి బిజినెస్ పార్ట్నర్ అని మాత్రమే. కానీ ఖలీద్ అందరికీ నిమిషప్రియని తన వైఫ్ అని చెప్పుకునేవాడు. తనని అడగకుండానే బిజినెస్లో వచ్చిన మనీ అంతా తీసుకునేసేవాడు. అంతటితో తన అరాచకాలు ఏమీ ఆగిపోలేదు. తను నిమిషప్రియని ఫిజికల్గా, మెంటల్గా చాలా టార్చర్ చేశాడు. సో ఇక్కడ నిమిషప్రియ బోత్ మెంటల్గా అండ్ ఫిజికల్గా టార్చర్కి గురైంది. ఈ విషయం ఇంట్లో చెప్దామని కాల్ చేస్తుంటే ఖలీద్ అది చూసి తన ఫోన్ అండ్ పాస్పోర్ట్ తీసేసుకున్నాడు. తనని కంప్లీట్గా ఇంటికే పరిమితం చేసేశాడు. ఏం చెయ్యాలి, ఎవరిని హెల్ప్ అడగాలో కూడా తెలియని పరిస్థితి తనది. అన్నీ ఓపికగా భరించింది. కానీ ప్రతి మనిషి సహనానికి ఒక హద్దుంటుంది కదా. ఖలీద్ టార్చర్ రోజు రోజుకి ఎక్కువైపోవడంతో నిమిషప్రియ అక్కడి నుంచి ఎలాగైనా తప్పించుకోవాలని అనుకుంది. కానీ మత్తుమందు కొంచెం ఎక్కువగా ఇవ్వడం వల్ల ఖలీద్ చనిపోయాడు. అనుకోకుండా ఖలీద్ మరణించడం వల్ల నిమిషప్రియకి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. తన బాడీని దాచి తను ఇండియా వెళ్ళిపోదాం అనుకుంది. అంత పెద్ద బాడీని దాచడం కష్టం అనిపించింది. ఖలీద్ బాడీలో కొన్ని ఆర్గన్స్ ని సపరేట్ చేసింది. కానీ బాడీ చనిపోయిన తర్వాత స్మెల్ రావడం వల్ల చుట్టుపక్కల వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడంతో పోలీసులు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. పోలీసులు ఆ క్లినిక్ ఏరియాకి వచ్చినప్పుడు రిఫ్రిజిరేటర్లో ఖలీద్ బాడీ దొరికింది. ఇన్వెస్టిగేషన్లో forensic evidence, C C T V and local witness statements use చేసి నిమిషప్రియ అండ్ తన యెమన్ ఫ్రెండ్ని అరెస్ట్ చేశారు. యెమన్ కోర్ట్ దీనిని ఒక ప్రీ ప్లాన్డ్ మర్డర్లా కన్సిడర్ చేసింది. ఎందుకంటే నిమిషప్రియ ఆర్గాన్స్ ని ఎగ్జాక్ట్గా కట్ చేసింది. ఖలీద్ని తన ఆర్గాన్స్ కోసం ప్రీ ప్లాన్డ్గా చంపిందని కోర్టు భావించి తనకి కోర్టు ఉరిశిక్ష విధించింది. ఇప్పుడు మనందరి ముందు ఉన్నది ఒకటే ఒక క్వశ్చన్, నిజంగానే నిమిషప్రియ తన ఆర్గాన్స్ కోసమే ఖలీద్ని చంపేసిందా అని. ఒకవేళ నిమిషప్రియ తన ఆర్గాన్స్ కోసమే ఖలీద్ని చంపితే ముందుగానే ఆర్గాన్స్ని అమ్మడానికి ఎవరితో అయినా మాట్లాడి ఉండాలి. కానీ నిమిషప్రియ ఆర్గాన్ స్మగ్లింగ్ చేసే ఎవరితోనూ కాంటాక్ట్లో లేదు.
ఆ ఆర్గాన్స్ని సేఫ్గా దాచడానికి కూడా తను ఏమీ ముందే ప్లాన్ చేసుకోలేదు. ఇక్కడ మనకి క్లియర్గా తెలుస్తుంది ఒక విషయం, నిమిషప్రియ ప్రీ ప్లాన్డ్గా ఈ మర్డర్ చేయలేదు అని. తాను ఖలీద్ దగ్గర నుంచి పాస్పోర్ట్ని తీసుకుని పారిపోవడానికి మాత్రమే మత్తుమందు ఇస్తే అది ఓవర్డోస్ అవ్వడం వల్ల తను చనిపోయాడు అని. తాను చనిపోవడంతో కంగారులో బాడీ దాచే ప్రయత్నంలో తన బాడీలో ఆర్గన్స్ కట్ చేసి ఉండొచ్చు. అంతేకాని తను ఇది ప్రీ ప్లాన్డ్గా చేయలేదని క్లియర్గా మనకు అర్థమవుతూ ఉంది. యమన్ ఇస్లామిక్ లా ప్రకారం ఒక పర్సన్ని ఇంటెన్షనల్గా చంపితే ఖచ్చితంగా డెత్ పెనాల్టీ వేస్తారు. కానీ ఇక్కడ ఖలీద్ని నిమిషప్రియ ఇంటెన్షనల్గా చంపలేదు. కాకపోతే నిమిషప్రియ ఇంటెన్షనల్గా చంపిందని కోర్టు ఆల్రెడీ నమ్ముతుంది కాబట్టి మన నిమిషప్రియని కాపాడడానికి ఇంకా ఒక వే మాత్రమే మిగిలింది, అదే క్షమాభిక్ష. అయితే షరియా లీగల్ సిస్టమ్ ప్రకారం విక్టిమ్ ఫ్యామిలీకి కొన్ని రైట్స్ ఉంటాయి. ఒకటి, మర్డర్ చేసిన పర్సన్కి ఉరిశిక్ష విధించాలని కోరడం, లేదా కొంత కంపెన్సేషన్ తీసుకోవడం. ఈ కంపెన్సేషన్ని బ్లడ్ మనీ అని అంటారు. ఇక్కడ వచ్చిన చిక్కల్లా ఒక్కటే, ఖలీద్ ఫ్యామిలీ నిమిషప్రియకి ఉరిశిక్ష వేయాలని కోరుతుంది, నష్టపరిహారానికి ఇంకా ఒప్పుకోలేదు. అయితే నిమిష ఫ్యామిలీ తనని రక్షించడం కోసం శతవిధాలుగా ప్రయత్నిస్తూనే ఉంది. ఇప్పుడు అందరి ముందున్నది ఒకటే ప్రశ్న, నిమిషప్రియని తన ఫ్యామిలీ ఎలా కాపాడుకుంటుంది? ఇండియన్ గవర్నమెంట్ నిమిషప్రియకి ఏమైనా సహాయం చేస్తుందా? నిమిష హస్బెండ్ టామీ థామస్ చాలా మంది హ్యూమన్ రైట్ యాక్టివిస్ట్ అండ్ అలాగే ఇండియన్ డయాస్పోరా మెంబర్స్తో కలిసి సేవ్ నిమిషప్రియ ఇంటర్నేషనల్ కౌన్సిల్ని స్టార్ట్ చేశాడు. దీని ద్వారా ఫండ్ రైజ్ చేయడం, హ్యాష్ ట్యాగ్ సేవ్ నిమిషప్రియ అని పబ్లిక్ క్యాంపెయిన్స్ రన్ చేయడం, క్షమాభిక్ష కోసం డొనేషన్ సేకరించడం స్టార్ట్ చేశారు. ఈ క్యాంపెయిన్ వల్ల ఇండియన్ గవర్నమెంట్కి చాలా ప్రెషర్ పడింది. ఫైనలీ సుప్రీంకోర్టు నిమిషప్రియకి హెల్ప్ చేయడం కోసం జూలై ఫోర్టీన్త్కి యమన్ కంట్రీలో వాదించడానికి సిద్ధమైంది. కానీ యమన్ గవర్నమెంట్ని ఉరిశిక్ష వేయొద్దని చెప్పే హక్కు మన ఇండియన్ సుప్రీంకోర్టుకైతే లేదు, ఎందుకంటే యమన్ ఫారిన్ కంట్రీ కాబట్టి. అయితే ఫోర్టీన్త్న వీళ్ళ వాదనలు వినిపించాల్సి ఉంటుంది. కాకపోతే ఇవాళ ఆల్రెడీ ఫోర్టీన్త్, బట్ దీన్ని మళ్ళీ ఎయిటీన్త్కి వాయిదా వేయడం జరిగిందని చెప్పి కొన్ని న్యూస్లు అయితే వస్తుంది. బట్ దీని గురించి ఎలాంటి క్లారిటీ అయితే లేదు. ఆల్రెడీ నిమిషప్రియకి జూలై సిక్స్టీన్త్న ఉరిశిక్ష వేయబోతున్నారని చెప్పి డిసైడ్ అయిపోయింది. కానీ మన ఇండియన్ గవర్నమెంట్ ద్వారా సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు వాదనలు వినిపించాల్సి ఉంటుంది. ఎస్సీ వాదనల ద్వారా ఈ ఉరిశిక్ష డిలే చేద్దామని అనుకుంది మన ఇండియన్ గవర్నమెంట్. కాకపోతే అది ఎయిటీన్త్కి పోస్ట్ పోన్ అయ్యింది. బట్ ఈ లోపే వాళ్ళ ఫ్యామిలీ ఏమైనా నిజంగానే తనకి క్షమాభిక్ష పెట్టే అవకాశం ఉందా ఏంటనేది క్లారిటీ అయితే లేదు ప్రస్తుతానికి. సో దీని గురించి క్లారిటీ వస్తే నేను మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాను. యాజ్ ఆఫ్ now ఉన్న సమాచారం ప్రకారం ఇవాళ వాదనలు వినిపించాల్సి ఉంది. నిజంగానే వాళ్ళు అంగీకరిస్తారా లేదా అనేది అయితే మనం వేచి చూడాల్సింది. కాకపోతే ఇప్పుడు దాన్ని పోస్ట్పోన్ చేశారు కాబట్టి ఇంకా దీని గురించి కంప్లీట్ క్లారిటీ లే లేదు కాబట్టి, లేదా ఇప్పుడు సిక్స్టీన్త్న ఉరిశిక్ష వేస్తారా లేదా, వాళ్ళ ఫ్యామిలీ ఏ రకంగా స్పందిస్తుంది దీని గురించి అసలు ఏంటనేది మనం వేచి చూడాలి. ఏదేమైనా సరే మనం తనకి న్యాయం జరగాలని కోరుకుందాం. Justice for Nimisha Priya.